నమస్తే మిత్రులారా, నేను మీ Janam TV Shankar. Welcome to morning news with Janam TV Shankar. ఇక్కడ నవ తెలంగాణ పేపర్ తీసుకుందాం. నవ తెలంగాణ పేపర్లో ఈరోజు ఒక మంచి క్యాప్షన్తో కోమటిరెడ్డి బ్రదర్స్ ఫోటో వేసి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయాన్ని నవ తెలంగాణ పేపరు పాఠకులకు చెప్పే ప్రయత్నం చేసింది. ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఎంకన్న గిదేందన్న, తమ్ముడి ఓటం భయంతోనే రంగంలోకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. congress లో ఉంటూ రహస్యంగా bjp కోసమా? గట్టుప్పల్ జెడ్పీటీసీతో అర్ధరాత్రి చర్చలు, bjpలోకి వచ్చేలా ఒప్పించిన వైనం. సాధారణ ఎన్నికల నాటికి కమలం చెంతకేనా? అప్పటిలోగా హస్తం పార్టీకి డ్యామేజీ ఊహం, congress లో చర్చ. చూడండి, మొత్తం మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి congress పార్టీలో ఉంటూ తన తమ్ముడి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తుండు. దాంట్లో భాగంగానే గట్టుప్పల్ జెడ్పీటీసీ తోటి అర్ధరాత్రి చర్చలు జరిపిండు. ఆయన bjpలో తీసుకొచ్చేటటువంటి ఒప్పించే ప్రయత్నం చేసిండు. మొత్తం మీద కమలం గూటికి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సాధారణ జనరల్ election ల వరకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా bjpలోకి పోతారని నవ తెలంగాణ పేపర్ రాసుకొచ్చింది. ఇంకేం రాసిందో చూద్దాం. తమ్ముడి కోసం అన్నా అంటే ఇదేదో సినిమా టైటిల్ అనుకోకూడదు. వేరువేరు పార్టీల్లో ఉంటూ ఈ ఎన్నికల్లో పరస్పరం సహకరించుకుంటున్న కోమటిరెడ్డి బ్రదర్స్ కథే ఈ కథనం. congress ఎమ్మెల్యే కోమటిరెడ్డి rajagopalreddy ఇటీవల bjpలో చేరిన విషయం తెలిసిందే. అన్న కోమటిరెడ్డి వెంకరెడ్డి మాత్రం congress లో కొనసాగుతున్న సంగతి విదితమే. సిద్ధాంత వైరుధ్యం ఉన్న ఆ రెండు పార్టీల్లో ఉంటూ బ్రదర్స్ ఆడుతున్న ఓ డ్రామా రాజకీయ వర్గాల్లో రక్తి కడుతుందని congress వర్గాలు చెబుతున్నాయి. munugoduపై అతిగా ఆశించి బొక్కబోర్లా పడిన ఉనికి కోసం వెంపర్లాడుతున్న కోమటిరెడ్డికి అన్న వెంకరెడ్డి లోలోల నుంచి చేయిచ్చి పైకి లేపేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాడని సమాచారం. munugodu నియోజకవర్గంలోని గట్టుప్పల్ జడ్పీటీసీ కర్ణాటి వెంకటేష్ ఇద్దరు ఎంపీటీసీలతో అన్న వెంకటరెడ్డి రహస్యంగా మంతనాలు జరిపి భారీ మొత్తంతో ఒప్పందం కుదిర్చారని, ఆ ఒప్పందం మేరకే వారు కాషాయం కండువా కప్పుకున్నారని స్థానికంగా ప్రజలు కోడై కూస్తున్నారు. congress ఎంపీగా ఉన్న వెంకటరెడ్డి తమ్ముడిపై ప్రేమతో సొంత పార్టీకే పంగనామాలు పెడుతున్నారని స్థానిక కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ్ముడితో పాటే bjpలోకి పోకుండా congress కు నష్టం కలిగించే వ్యవహారాన్ని కలిగించేలా వ్యవహరిస్తున్నారని స్థానికులు అంటున్నారు. munugodu ఉప ఎన్నికల్లో bjp అభ్యర్థి rajagopalreddy ఓడిపోతున్నారని వివిధ సర్వేల సారాంశం. ఇది మిగతా రెండో పేజీలో ఉంది. రెండో పేజీలో కూడా ఏముందో మనం చదివే ప్రయత్నం చేద్దాం.
ఇంకా నెక్స్ట్ పేజీలో మనం చూస్తే ఇంకా ఇదే వార్త కంటిన్యూషన్లో ఉంది. ఎంకన్న గిదేందన్న చూడండి ఇక్కడ. అంతకుముందే ఆయన bjp సీనియర్ నేత బన్సల్తో ఢిల్లీలో రహస్యంగా చర్చలు జరిపినట్లు వర్గాలు అంటున్నాయి. munugodu ఉప ఎన్నికపై సుదీర్ఘంగా చర్చించినట్లు తెలిసింది. సాధారణ ఎన్నికల్లో bjp గెలవాలంటే ముందుగా munugodu గెలవాలని, అందుకు తమ్ముడిని గెలిపించే బాధ్యతను అన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి భుజస్కంధాలపై కమలనాథులు షరతు పెట్టినట్టు ఆ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. అందుకే ఆయన congress తరపున ఎన్నికల ప్రచారం చేయకుండా పార్టీ క్యాడర్ ఓటర్లతోనూ ఆయన ఫోన్లలో మాట్లాడుతూ bjpకి అనుకూలంగా ఓటర్లను ప్రభావితం చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. rajagopalreddy కాంట్రాక్టర్ల కోసమే ఆయన పార్టీ మారారని, కోట్లు ఖర్చు పెట్టి స్థానిక ప్రజాప్రతినిధులను కొనుగోలు చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున congress నేతలు విమర్శలు చేస్తున్నారు. దీంతో bjpలో చేరిన కొంతమంది నాయకులు తిరిగి అస్తంకూటికి చేరిన విషయం తెలిసిందే. గెలవకపోయినా కనీసం రెండవ స్థానాన్ని దక్కించుకోవాలని rajagopalreddy ఆశలు అడియాశలు అవుతున్నాయని పార్టీ నేతలు చెబుతున్నారు. దీంతో ఆయనకు ఓటమి భయం పట్టుకున్నట్లు సన్నిహితులు చెబుతున్నారు. ఇంకా న్యూస్ ఉంది. తాజా పరిణామాలు తేడా కొట్టడంతో తానే స్వయంగా రంగంలోకి దిగినట్టు ప్రచారం జరుగుతుంది. నేరుగా congress నేతలు ప్రజాప్రతినిధులను డబ్బులు ఆశపెట్టి భయపెట్టి bjpలో చేరేలా చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. ఊకొండి ఎంపీటీసీ పి సైదులు గౌడ్ భర్తకు venkat reddy స్వయంగా వాట్సాప్ కాల్ చేసి తన తమ్ముడు గెలుపు కోసం పనిచేయాలని బెదిరించారట. ఈ విషయాన్ని ఎంపీటీసీ భర్త స్వయంగా మీడియా ముందుకు వచ్చి venkat reddy తీరును ఎండగట్టారు. తనకే కాదు, నియోజకవర్గంలోని చాలా మంది నేతలకు ఆయన ఫోన్ కాల్ చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో ఉప ఎన్నికను అడ్డం పెట్టుకుని venkat reddy congress పార్టీకి చేయాల్సిన నష్టాన్ని చేసి సాధారణ ఎన్నికల నాటికి ఆయన తమ్ముడి బాటలో నడిచేందుకు ప్లాన్ చేసినట్లు ఏఐసి సభ్యులకు తెలిపారు. తమ్ముడి గెలుపు కోసం కావలసిన ప్రాతిపదిక ఏర్పాటు చేసి komatyreddy congress అభ్యర్థి తరపు చేసే ప్రచారం నుంచి తప్పించుకునేందుకు అమెరికా వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టు ఆయన తన సన్నిహితుల వద్ద చెప్పినట్లు విశ్వసనీయ సమాచారం. ఇది మరీ టూ మచ్గా ఉంది. congress పార్టీలో ఉంటూ congressకు నష్టం చేస్తూ తన తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని గెలిపించే ప్రయత్నం venkat reddy చేస్తున్నాడు. ఇది ఎంతవరకు congress పార్టీ గమనిస్తుంది, చూసి komatyreddy మీద ఏమైనా చర్యలు ఉంటాయా, లేదా ఆయన నిజంగా ఎవరికి ఫోన్ చేయట్లేదా, congress పార్టీలో చర్చ జరుగుతుంది. ఒకవేళ ఆయన మీద చర్యలు ఉంటే మాత్రం ఆయన తప్పు చేసినట్టే, చర్యలు లేకపోతే ఆయన నిజాయితీగా ఉన్నట్టే. అది రాబోయే కాలంలో ఇంకా పూర్తిగా తెలుస్తుంది.